నందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు. దేవుని చిత్తం జరిగిస్తే ఏమవుతుంది? దేవుని చిత్తం జరిగిస్తే అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి. అపోస్తల కార్యాలు 16వ అధ్యాయము 16 నుంచి 34 వరకు. కొన్నిసార్లు మనము దేవుని చిత్తము చేస్తుంటే కష్టాలు వస్తాయి. దేవుని చిత్తం చేస్తే విజయం మనకు వస్తుంది. సాక్ష్యం చెప్పడానికి అవకాశం కలుగుతుంది. హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 6 వరకు గమనించినట్లయితే పరలోకపు పిలుపులో పాలు పొందుట జరుగుతుంది. యేసు ప్రభు మీద లక్ష్యముంచేవారుగా మనము మార్పు చెందుతాము. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడుగా ఉన్నట్లుగా మనము నమ్మకం గల వారుగా మార్చబడతాము. క్రీస్తు వలె నమ్మకంగా ఉంటాము, ధైర్యం కలిగి ఉంటాము, నిరీక్షణ గల వారముగా ఉంటాము, ఉత్సాహమును తుదమట్టుకు కలిగి ఉంటాము, మహిమకు అర్హులముగా ఎంచబడతాము. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము గమనిస్తే రక్షణ లభిస్తుంది. దేవుని చిత్తం జరిగిస్తే మనకు రక్షణ లభిస్తుంది, ఆయన ఇచ్చిన రక్షణ. కొందరు ఆలస్యమును ఎంచుకొనుచున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు కానీ ఒకడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలనని మీ ఎడల దీర్ఘశాంతము కలవాడై ఉన్నాడు. కాబట్టి అందరూ అంతటా మారు మనస్సు పొందుట దేవుని యొక్క చిత్తమై ఉన్నది ప్రియులారా. కాబట్టి మరి మారు మనస్సు పొందని వారు మారు మనస్సు పొందుట దేవుని చిత్తమై ఉన్నది. మారు మనస్సు పొందినట్లయితే పాపక్షమాపణ కలుగుతుంది, రక్షణ నిశ్చయత కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది, ఆరోగ్యము క్షేమం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, సంతోషము కలుగుతుంది. పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడతాము. రాజులైన యాజక సమూహంగా దేవుని సొత్తైన ప్రజలుగా మార్చబడతాము. మత్తయి సువార్త 18వ అధ్యాయం 14 వచనం ప్రకారము పిల్లలకు దేవుని రక్షణ లభిస్తుంది. ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట మీ పరలోకమందున్న దేవుని చిత్తము కాదు. కాబట్టి పిల్లలందరూ కూడా ఎఫెసీ 6:1లో వ్రాయబడిన ప్రకారంగా పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అని వ్రాయబడిన ప్రకారంగా తల్లిదండ్రులకు లోబడుతూ మారుమనసు పొందవలసినటువంటి వారుగా ఉన్నారు. క్రీస్తునందు విశ్వాసం ఉంచుట జరుగుతుంది. దేవుని చిత్తం జరిగిస్తే క్రీస్తునందు విశ్వాసం ఉంచుట జరుగుతుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయము 50 వచనం చూస్తే, తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయవాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియునై ఉన్నాడు అని మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తనను వెతుకుతూ వచ్చినటువంటి శిష్యుల తల్లిదండ్రుల వైపు చూచి తెలియపరిచినటువంటి మాటలు ప్రియులారా. యోహాను సువార్త 6వ అధ్యాయము 39, 40 వచనాల ప్రకారము మనము దేవుని చిత్తం చేస్తే నిత్య జీవం పొందుకుంటాము. ఆయన నాకు అనుగ్రహించిన యావత్తులో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. అనుగ్రహించిన వారిని అనగా దేవుడు అనుగ్రహించిన వారిని పోగొట్టుకొనక ఉంటాము. అంత్యదినమున మనలను లేపుటయే తండ్రి చిత్తమై ఉన్నది. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటయే తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదునని ప్రభు సెలవిస్తున్నారు. దేవుని చిత్తం జరిగిస్తే కృతజ్ఞత గల వారమై ఉంటాము. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం ప్రకారము, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని యొక్క చిత్తము. పరిశుద్ధతను ప్రేమించేవారుగా ఉంటాము. తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము ప్రకారము, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. God bless you all.